హాయ్ ఫ్రెండ్స్, అందరికంటే ముందుగా హర్ష 9 టీవీ వ్యూవర్స్కి మరియు అందరికీ భోగి, మకర sankranti, కనుమ శుభాకాంక్షలు. ఈ పండగ వేళ పెద్దలు ఒకరితో ఒకరు మంచి మాట మాట్లాడుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. పిల్లలు కూడా సరదాగా ఆటపాటలతో ఆ ఇంటికి ఒక కళను తీసుకుని వస్తూ ఉంటారు. కానీ ఈ sankranti, kanuma, భోగి సందర్భంగా పిల్లలకు ఈ పండగ యొక్క విశిష్టత, ఈ పండగను ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనే విషయాల మీద ఒక అవగాహనని క్రియేట్ చేద్దాం. ఈ పండగ వేళ పిల్లలకు ఏం చెబుదాం అనే విషయాల మీద ఈ పోస్ట్ని గమనిద్దాం. పిల్లలకు సెలవులు వచ్చాయి, అల్లరి చేస్తున్నారని పాఠ్యపుస్తకాలు ఇచ్చి ఫోన్లు చేతికిచ్చి కూర్చోబెడితే ఎలా? వాళ్ళ సాయం కోరండి. మనకు కూడా పనిభారం తగ్గుతుంది, వాళ్ళు కూడా పండగని ఆస్వాదిస్తారు. పండగ అంటే శుభ్రత తప్పనిసరి. పూర్తయ్యేసరికి అందరూ చాలా అలసిపోతాం కదూ. వస్తువులు సర్దుకోవడం, బొమ్మలు, వాళ్ళు దుస్తులు పొందిగ్గా అమర్చుకోవడం వంటివి పిల్లలకు అప్పచెప్పండి. వాళ్ళలో వాళ్ళకి పోటీగా పెట్టండి. బాగా సర్దితే ఏ బొమ్మనో చాక్లెట్నో ఇస్తామని చెప్పండి. చక్కగా సాయం చేస్తారు, మీకు కూడా పని తగ్గుతుంది. ఎలా అమర్చుకోవాలన్నది వాళ్ళకు కూడా వివరంగా తెలుస్తుంది. ముగ్గులు మీరే వేసినా ఏ రంగులు ఎలా నింపాలన్న నిర్ణయం వాళ్ళకే అప్పగించాలి. ఉత్సాహంగా చేసేస్తారు. లేదు మేమే ముగ్గు వేస్తామని చెప్తారా? కొద్దిగా రంగులు వాళ్ళ చేతికిచ్చి పక్కన కాస్త స్థలాన్ని చూపిస్తే వాళ్ళే చక్కగా మంచి మంచి ముగ్గులు వేస్తారు. ముగ్గులు కూడా ఒకలాంటి ఆర్టే కదా. పైగా మెదడుపై సానుకూల ప్రభావం కూడా చూపుతుంది. వాళ్ళ క్రియేటివిటీ కూడా చక్కగా తెలుస్తుంది. sankranti అనగానే ఏం గుర్తొస్తాయి? భోగి కుండ, గాలిపటాలు, చెరుకు గడలు వగేరా, అవునా? పిల్లలను ఇదే ప్రశ్న వేయండి. వాళ్ళు చెప్పినట్లు అన్నిటినీ వాళ్ళతోనే చేయమనండి. రంగురంగుల కాగితాలు, కలర్ పెన్సిళ్ళు అందిస్తే చాలు. వాటిని ఇంట్లో ఒక గోడకు అతికిస్తామనో అలంకరణకు ఉపయోగిస్తామనో చెప్పండి. ఉత్సాహంగా చాలా చక్కగా ప్రయత్నిస్తారు. ఇంటికి కూడా ఒక కొత్త కళని తీసుకొస్తారు. పిల్లలు తిండి దగ్గర పెట్టే పేచీలు అంతా ఇంతా కాదు సుమి. వంట పనుల్లో వాళ్ళని భాగస్వాములు చేయండి. కాస్త పెద్ద పిల్లలైతే కూరగాయలు కోసివ్వమని అడగండి. చిన్నవాళ్ళైతే లడ్డూలు చుట్టడం, ఉండలు చేయడం వంటి పనులు అప్పగించండి. వాళ్ళు చేసినవి మీరు రుచి చూసి బాగున్నాయని కాస్త మెచ్చుకుంటే వాళ్ళ ఆనందానికి అవధులుండవు.
వాళ్ళ చేతులతో చేసినవి వాళ్ళు కూడా మరింత ఇష్టంగా తింటారు. మరోసారి మన హర్ష 9 టీవీ వ్యూవర్స్కి మరియు అందరికీ కూడా హ్యాపీ భోగి, మకర sankranthi అండ్ కనుమ. ఈ పండగను చాలా ఆనందోత్సాహాలతో అందరూ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.